Hi, welcome to View Point. Uttarandhra నుంచి బీజేపీ తన జైత్రయాత్ర మొదలుపెట్టేందుకు ప్రణాళిక రచించింది. గతంలో అయితే రాయలసీమను ఎంచుకున్నది బీజేపీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చూసిన, ఆ తర్వాత కొంతకాలం చూసిన రాయలసీమలో కొన్ని కార్యక్రమాలు అయితే రూపొందించారు. రాయలసీమలో విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు, తర్వాత జాతీయ కార్యదర్శి సత్య ఉన్నారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి కూడా జాయిన్ అయ్యారు, ఈ మధ్యకాలంలో జాయిన్ అయ్యారు. అంతకుముందు వెంకయ్య నాయుడు కూడా అదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, రాయలసీమ బెల్ట్ కాబట్టి, సో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి రాయలసీమను కొంచెం బలోపేతం చేసుకుందామనే ప్రయత్నం చేశారు. కానీ రాయలసీమలో చొచ్చుకుపోవడానికి పెద్దగా అవకాశం కనపడలేదు. వైసీపీ స్ట్రాంగ్గా ఉండడం తప్పితే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు పుంజుకోవడంతో బీజేపీకి జనాల్లో అంత పట్టు దొరకలేదని చెప్పాలి. దీంతో ఉత్తరాంధ్రను బేస్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేది ఇప్పుడు బీజేపీ నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. మనం ఒకసారి స్థానాలు మనం గమనిస్తే విజయనగరం వాళ్ళకే వచ్చిందా, అరకు వచ్చిందా, అనకాపల్లి ఇచ్చారా అంటే ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో మూడు స్థానాలు వచ్చేవా. ఈ మూడు కాకుండా రాజమండ్రి, పక్కనే రాజమండ్రి తీసుకుంటున్నారా, పక్కనే ఉన్న నరసాపురం, ఐదు స్థానాలు అదే బెల్ట్లో తీసుకుంటున్నారు. ఒక్క స్థానం మాత్రం తిరుపతి రాయలసీమలో తీసుకుంటున్నారు. ఓవరాల్గా ఈ ఐదింటి తీసుకోవడం అనేది ఒకటైతే, ఇటువైపు జనసేన కూడా అక్కడే బలంగా ఉంది. రేపు భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేన బీజేపీ గనక కలిసి పోటీ చేస్తూ తెలుగుదేశం తో కాకుండా పోటీ చేయాలన్నా కానీ ఆ బెల్ట్ మొత్తం కూడా వీళ్ళిద్దరు కూడా గట్టిగా బలోపేతం చేసుకోగలిగితే డెఫినెట్గా మంచి ఛాన్సెస్ ఉంటాయి అనేది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఆలోచనగా చెప్తున్నారు. అయితే ఇక్కడ బీజేపీకి ఒక చిక్కు వచ్చి పడింది. ఇక్కడ సహజంగానే బీజేపీ అంటే ఒక బీసీ నాయకత్వం. నరేంద్ర మోదీ చూస్తే నరేంద్ర మోదీ బీసీగానే బీసీ ప్రధానమంత్రిగా ఇప్పుడు దేశవ్యాప్తంగా పాపులర్. సో అలాంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బీసీ నాయకత్వాన్ని బలోపేతం చేయాలి అని ఆలోచిస్తుంది బీజేపీ. ఈ నేపథ్యంలో వచ్చిన ఐదు స్థానాలు, అరకు చూస్తే ఎస్టీ, అనకాపల్లి ఓసీకి ఇస్తున్నారు, ఆ తర్వాత రాజమండ్రి ఓసీ, నరసాపురం ఓసీ, అంటే మూడు ఓసీలు అక్కడ వచ్చిన ఐదు స్థానాలు మూడు ఓసీలు ఒక ఎస్సీకి పోతే బీసీ అభ్యర్థి కోసం వెతుకులాట. కేవలం ఒకే ఒక్క ఛాన్స్ ఉంది వాళ్ళకి, విజయనగరం. అక్కడ బలమైన బీసీ అభ్యర్థిని పెట్టాలని భావిస్తున్న బీజేపీకి గేదెల శ్రీనుబాబు రూపంలో ఒక మంచి అవకాశం దొరికిందని చెప్పాలి. సో యంగ్స్టరు, దాదాపు నలభై నలభై ఒక్క సంవత్సరాల వయసున్న వ్యక్తి, పారిశ్రామికవేత్త, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి, అలాగే అంతర్జాతీయ స్థాయిలో కూడా సంబంధ బాంధవ్యాలు నెరిపే వ్యక్తి. సో ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా మనం ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పిన కేశినేని నాని లాంటి వాళ్ళు బయట నుంచి టాటా లాంటి దాన్ని తీసుకొచ్చి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో విజయవాడలో కొన్ని మంచి పనులు చేయడానికి శ్రీకారం చుట్టారు. అవి ఎంతవరకు వచ్చాయో నాకు తెలియదు. బట్ మన అంటే రిలేషన్షిప్స్ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఉంటే గనక వాళ్ళని ఇక్కడ వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ అంతా కూడా ఆ నియోజకవర్గంలో ఖర్చు చేయించవచ్చు. అలా కాకుండా లోకల్ వ్యక్తికి అవకాశం ఇస్తే గనక ఆ వ్యక్తి అక్కడ వరకే పరిమితం అవుతాడు.
సో గేదెల శ్రీనుబాబు ఒక అంతర్జాతీయలో అంతర్జాతీయ స్థాయిలో ఒక శాస్త్రవేత్తగా పేరొంది పేరొందిన వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని ముందు పెట్టుకొని కాస్త బీసీ కార్డు ఉపయోగించి ఫోకస్ చేద్దామని బీజేపీ భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. అందులో భాగంగానే పురంధేశ్వరితోటి పిలిపించి గేదెల శ్రీనుబాబుని చర్చలు జరిపారు. ఢిల్లీకి కూడా అధినాయకత్వం పిలిపించిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో విజయనగరంతో జైత్రయాత్ర మొదలు పెట్టాలనేది బీజేపీ ఎత్తుగడగా కనపడుతోంది. వాస్తవానికి అక్కడ ఎస్సీ చూస్తే, అరకు చూస్తే ఎస్సీ నియోజకవర్గం, మిగతా మూడు కూడా ఆ బెల్ట్లో ఓసీలు ఉన్నారు. కానీ బీసీ ఫోకస్ చేసుకోవాలంటే బలమైన అభ్యర్థి కావాలి ఇక్కడ. ఆ బలమైన అభ్యర్థి గేదెల శ్రీనుబాబు అని బీజేపీ నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. గేదెల శ్రీనుబాబు ఇప్పటికే యువ సదస్సు, యువ రైతు సదస్సులు, తర్వాత రైతు రైతు సదస్సులు, యువశక్తి సదస్సులు, ఇలాంటి అనేక సదస్సులతోటి జనంలోకి ఆల్రెడీ వెళ్ళిపోయి ఉన్నాడు ఆయన. దాదాపు ప్రతి మండలంలో గేదెల శ్రీనుబాబు కార్యక్రమాలు కనపడుతున్నాయి విజయనగరం పార్లమెంటు పరిధిలో. సో ఎక్కడికి వెళ్ళినా పార్లమెంటు పరిధిలో ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు, వాటి పోస్టర్లు, వాటి వ్యవహారం అంతా కూడా కనపడుతోంది. సో జనాల్లోకి వెళ్ళిన వ్యక్తిగా గేదెల శ్రీనుబాబుని తీసుకుంటే ఒక యంగ్స్టర్గా బీజేపీ కూడా భవిష్యత్తులో ఒక మంచి శక్తిగా ఉపయోగపడతాడని ఒక అంచనాకు బీజేపీ వచ్చినట్టుగా కనపడుతోంది. అందుకే ఎలాగైనా తూర్పు కాపులకు అన్యాయం జరిగిందన్న ఒక భావనతో తూర్పు కాపులకు ఇవ్వాలి అని ఒక ప్రెషర్ అయితే బీజేపీ మీద ఉంది. అదే సమయంలో ఆ తూర్పు కాపు గేదెల శ్రీనుబాబు అయితే ఇంకా మంచిదన్న ఉద్దేశంతో బీజేపీ ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇవాళో రేపో గేదెల శ్రీనుబాబుకు విజయనగరం ఖరారయ్యే అవకాశం ఉంది, అధికారికంగా ప్రకటించే అవకాశం కనపడుతుంది. ఏదేమైనా బీజేపీ సమతుల్యంతో కనపడుతుంది. ఇప్పుడు ఒక ఎస్సీకి ఇచ్చినట్టు, ఒక బీసీకి ఇచ్చినట్టు ముగ్గురు ఓసీ ఓసీలకి ఇస్తున్నారు. అదే సమయంలో మళ్ళీ తిరుపతి తీసుకుంటే ఎస్సీకి ఇస్తున్నారు. సో మొత్తం మీద ఒకవేళ గేదెల శ్రీనుబాబుకి ఇవ్వకపోతే బీసీ అనేది వాళ్ళకు ఫుల్ఫిల్ కాదు కాబట్టి వాళ్ళకు ఒక కంపల్షన్ కూడా వచ్చినట్టుగా ఉంది. సో గేదెల శ్రీనుబాబు విజయనగరం అభ్యర్థిగా ఖరారవుతున్నారు. ఇక ఆల్మోస్ట్ అందరు ఖరారైనట్టు అభ్యర్థులు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, అనకాపల్లి ఒక్కటి కొంత కన్ఫ్యూజన్ ఉంది, కానీ మిగతా అంతా కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టు అభ్యర్థులు. గేదెల శ్రీనుబాబు పేరు ఇవాళ రేపు వెల్లడయ్యే అవకాశం కనపడుతోంది.